హెడ్లైన్స్ మరొకసారి. భారీ జనసంద్రోహంతో కందికుంట ర్యాలీ అనంతరం ఎన్నికల అధికారికి నామినేషన్ దాఖలు. కదిరి టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ కదిరి పట్టణంలో భారీ జనసంద్రోహం మధ్య ర్యాలీ నిర్వహించారు. ముందుగా కందికుంట కాదిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని నానా దర్గాలో ప్రార్థనలు అనంతరం నామినేషన్ దాఖలు చేసేందుకు అశేష జనవాహిని మధ్య ర్యాలీగా బయలుదేరి ఎన్నికల రిటర్నింగ్ అధికారి అజయ్ కుమార్ వద్ద నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీలో ఎన్నికలు నమ్మకానికి నమ్మక ద్రోహానికి మధ్య జరుగుతున్న ఎన్నికలన్నారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని టీడీపీ కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చారు. దీంతో కదిరి పట్టణమంతా పసుపుమయం అయింది.
వేస్తున్నారంట, మాల వేస్తున్నారు. చూడండి, కనులకు కమనీయంగా అమ్మవారికి గజమాల అలంకరిస్తున్నటువంటి ఆ యొక్క దృశ్యాన్ని చూడండి. జై కందికుంట!
ఏప్రిల్ 11 జరుగుతున్నటువంటి ఎన్నికలకు కదిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా ఈ రోజున 2-3 సెట్లు మొదట ఒకటి ఫైల్ చేస్తున్నాను 22వ తారీఖున. రెండో సెట్టు, మూడో సెట్టు, 2 సెట్లు ఈ రోజున మళ్ళీ నామినేషన్లు వేసినటువంటి పరిస్థితి. ప్రజల నుంచి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్. మళ్ళీ ఇంకొకసారి ఇన్సిస్ట్ చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు నమ్మకానికి నమ్మక ద్రోహానికి, కుట్రకు ప్రజల నమ్మకానికి, ప్రజల ఆశలకు, ప్రజల ఆశలు నెరవేర్చేటువంటి ఆశయ స్థితితో, సంకల్ప స్థితితో ముందుకు పోతున్నటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలు జరుగుతున్నటువంటి పోటీగా మేమందరం కూడా ఆలోచన చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం పూర్తి స్థాయిలో తెలుగు జాతిని ఇబ్బంది పెట్టాలా, ఇరుకున పెట్టాలనే ఆలోచనతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అధోగతి పాలు చేసేటువంటి కుట్ర చేస్తూ వస్తున్నారు. దీనికి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, కేసీఆర్ కానీ, టీఆర్ఎస్ పార్టీ ముసుగు వేసుకొని వాళ్ళిద్దరూ ముసుగు బయట వైఎస్ఆర్సీపీ పార్టీ కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాయి. రాష్ట్రంలో రాష్ట్ర సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ముఖ్యం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల జీవనం ప్రమాణాలు పెంచే ఆలోచన ఏమాత్రం లేదు. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమాత్రం ఆలోచన లేకుండా స్వప్రయోజనాలే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజున స్పష్టంగా ప్రజలందరూ గమనిస్తున్నారు, బీజేపీతో లోపాయికారి ఒప్పందంతో ముందుకు పోతూ ఉన్నారు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను, మీరేమైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేస్తే అది ఖచ్చితంగా బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీకి ఓటేసినట్టే. రెండోది, స్థానికంగా ఈ నియోజకవర్గంలో మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎన్నిక అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఎన్నిక. ఎప్పుడు కూడా బడుగుల పక్షాన్ని నిలబడేటువంటి ప్రజలు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. పేదల పక్షాన, ముస్లిం పక్షాల, ముస్లిం మైనారిటీల పక్షాన నిలబడేటువంటి ప్రజలు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళ ఆశలు, ఆకాంక్షలు, పేద ప్రజల ఆలోచనలు కానీ వేరే. ఈ రోజున ఎప్పుడూ బడుగుల్ని, ముస్లిమ్స్ని శాసించేటువంటి పెత్తందారి వ్యవస్థ మళ్ళీ రాజ్యాధికారం ఆలోచనగా పెత్తనం చెలాయించాలనే, కర్ర పెత్తనం చెలాయించాలనే ఆలోచనతో రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రజలు గమనిస్తున్నారు. గత ఎన్నికల్లో పదే పదే చెప్తూ వచ్చినారు, ఒక కులాన్ని, ఒక మతాన్ని సమీకరించి ఇంత పెద్ద ఎత్తున ఓటర్లు ఉన్నారని చెప్పేసి. ఈరోజు తిరుగుబాణంగా మేము కూడా చెప్తున్నాము, 1,00,000 ఓట్లు ఉన్నటువంటి బీసీలు, 40,000 ఓట్లు ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఏకమై మీ ముందుకు వస్తూ ఉన్నారు. మరి మీ సమాధానం కానీ మీ ఆలోచనకు కానీ బదులు చెప్పేటువంటి ఎన్నికగా ఈ ఎన్నికలో తీర్పు వెలువడనుందని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజెప్తున్నాను. కుట్రపూరితమైనటువంటి రాజకీయాలను ఎప్పుడు కూడా ప్రజలు హర్షించరు. దానికి సరైనటువంటి దిశలోనే సమాధానం కూడా చెప్తారు. వచ్చే ఎన్నికల్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీని ఈ నియోజకవర్గంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి రోజు నెలల వ్యవధిలోనే ఉంది. ఖచ్చితంగా ఈ తీర్పు అనేది తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా, పూర్తి స్థాయి సానుకూలంగానే వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి ప్రజల్లో. అదే రకంగానే కుట్ర చేసినటువంటి ఏ పార్టీకైనా తీవ్రమైన స్థాయిలో బీజేపీ పార్టీకి భవిష్యత్తులో డిపాజిట్లు రానటువంటి పరిస్థితి. కుట్రలో భాగస్వాములైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి గతంలో వచ్చిన సీట్లు కూడా రానటువంటి పరిస్థితుల్లో తీర్పు వెలువడబోతోంది.